Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఒక గ్రామంలో లలిత అనే ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చాలా ధనవంతురాలు. అయితే ఎవరికి సహాయం చేసేది కాదు. ఇంకా లలిత ఎప్పుడు తన గురించే ఆలోచించుకునేది. ఎప్పుడు అన్నం తినేటప్పుడైనా, భోజనం చేసేటప్పుడైనా ఏదైనా లెక్కలు కట్టుకుంటూ, లెక్కలు ఊహించుకుంటూ అలా భోజనం కానీ తిండి తింటూ ఉండేది. అయితే ఒకరోజు లలిత వాళ్ళ ఇంటికి ఒక సాధువు వచ్చాడు. అమ్మ లలిత, నేను ఒక సాధువుని, నాకు ఏమైనా భిక్షం చేస్తావా అని అడిగాడు. అయితే లలిత, నేను మీకు భిక్షం చేస్తే నాకేంటి లాభం అన్నది. అప్పుడు లలిత అలా అన్నది. ఇంకా సాధువు, భిక్షం చేయడం వల్ల నీకు మనశ్శాంతి ఉంటుందమ్మా అన్నాడు. నాకు మనశ్శాంతి బాగానే ఉన్నది, నేను భిక్ష దానం చేయను, భిక్షం వేయను అని ఆ సాధువుని వెళ్ళగొట్టింది. ఆ తర్వాత కొద్ది రోజులకు లలితకి మనశ్శాంతి లేకుండా ఉన్నది. తర్వాత తను తెలుసుకున్నది అందరికీ సహాయం చేయాలని. Thank you friends, thank you.